Hello everyone, welcome to నేను నా పుస్తకాలు. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రేమ నౌక రెండవ భాగం. సారథి రూమ్లో కూర్చొని వయలిన్ వాయించుకుంటున్నాడు సాయంత్రం. అతని గది పక్కనే మరో గది, దానిలో మోహన్ ఉంటున్నాడు. అతను కాలేజ్ స్టూడెంటే. అతను సారథి గదిలోకి వచ్చాడు. మీరు సాయంత్రం రూమ్లో ఉండడమా? ఆశ్చర్యమే అంటూ నవ్వాడు మోహన్. సారథి మౌనంగా మిగిలిపోయాడు. పదండి, అలా తిరిగొద్దాం, సినిమాకి వెళ్దాం. I'm sorry అన్నాడు సారథి. పోనీ ఓ గంట అలా వెళ్ళేసొద్దామా? క్షమించండి, నేనెక్కడికి రాలేను. మోహన్ సారథికి దగ్గరగా వచ్చాడు. అలా ఉన్నారేంటి? ఆరోగ్యం బాలేదా? బానే ఉంది. ఆరోగ్యం బానే ఉండి అయినా డల్గా ఉన్నారంటే? సీరియస్గా ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి ఓ నిమిషం కళ్ళు మూసుకుని హా తెలిసెన్ అంటూ అరిచాడు. ఏంటి, మీరు ప్రేమలో పడ్డారు? మోహన్, అవును, సందేహం లేదు, నిశ్చయంగా ఇది ప్రేమ లక్షణమే. ప్లీజ్ అంటూ వారించాడు సారథి. నా డయాగ్నసిస్ శంకిస్తున్నారా? ఎన్ని పుస్తకాలు చదివాను, ఎంత రీసెర్చ్ చేశాను, చాలా సంవత్సరాలు బీకాంలోనే ఉండిపోయానంటే కారణమేంటి? రండి అంటూ సారథిని తన గదిలోకి లాక్కెళ్లాడు బలవంతంగా. అక్కడ ఆ ర్యాక్ నిండా బోలెడు తెలుగు పుస్తకాలున్నాయి. ప్రేమ, ప్రేమ మైకం, ప్రేమరాహిత్యం, ప్రేమ శిఖరం, ప్రేమ పిచ్చి, ప్రేమ పెళ్ళి, ప్రేమ నక్షత్రం, ప్రేమ చందమామ, ప్రేమ కాంతి అంటూ వాటి టైటిల్స్ చదివి నన్ను శంకించకండి, మీవి నిశ్చయంగా ప్రేమ లక్షణాలే అని తేల్చేశాడు మోహన్. చెప్పేవాడు ఎవరు? ప్రేమ స్పెషలిస్టు, ప్రేమ మీద అథారిటీ అయిన మోహన్ మరి. సారథి ఇబ్బందిగా ముఖం పెట్టాడు. ఏం బాధొచ్చింది అన్నట్లు మీరెక్కడికో వెళ్ళాలనుకుంటాను. మంచి కేసు దొరికాక మధ్యలో వదిలి వెళ్తానా? కమాన్, మీ షర్ట్ తీయండి, బనియన్తో సహా. దేనికి అంటూ తెల్లబోయాడు సారథి. మోహన్ చొరవగా అతని షర్ట్ తీసేశాడు. సారథికి బనియన్ లేదు. ఇలా పడుకోండి అంటూ మంచం మీద వెల్లకిలా పడుకోబెట్టి అతని గుండెల మీద చెవి పెట్టి ఓ నిమిషం విన్నంటూ నటించి తర్వాత అతని కళ్ళలోకి సూటిగా చూశాడు. కాగితం అందుకొని దాని మీద ఏవో రాశాడు. సారథి లేచి కూర్చొని షర్ట్ వేసుకున్నాడు. మోహన్ సీరియస్గా తన ఫైండింగ్స్ చదివాక గుండె శబ్దం, love love, heart no vacancy, కళ్ళల్లో హా తెలుసని సారథి, మీరొక అమ్మాయిని ప్రేమిస్తున్నారు, నా రీడింగ్కి తిరుగులేదు. మీ ప్రేమ వ్యాధికి తాత్కాలికమైన మందు మీరు ప్రేమించిన అమ్మాయిని కలుసుకోవడమే. శాశ్వతమైన మందైతే పెళ్లి చేసుకోవడం. మోహన్ ప్లీజ్ ఇక వదిలేయన్నట్టు దీనంగా చూశాడు సారథి. ఎందుకలా సిగ్గు భయపడతారు? ఈ వయసుకిది సహజం. ప్రేమలో పడడం నేరం కాదు, సిగ్గుపడాల్సిన విషయమే కాదు. సారథి ఏమీ అనలేదు. చెప్పండి, ఎవరామె అంటూ ఎంతో కుతూహలంతో అడిగాడు మోహన్. అతని ప్రశ్నకి సమాధానంగా అన్నట్లు గేటు ముందు కారు హార్న్ మోగింది.
ఒకసారి మరోసారి. సారథి వెళ్ళి చూడస్తారా ఎవరా అని. కానీ అతను మళ్ళీ వెనక్కి రాలేదు. మీరా? నిజంగా మీరేనా? ఆనందం ఆశ్చర్యం పట్టలేకపోయాడు సారథి. అంతలోనే ఒక్కసారి తన అవతారం గుర్తొచ్చింది. నలిగిన చొక్కా, చెదిరిన జుట్టు. ప్లీజ్ ఒక నిమిషం అలా కూర్చోండి అని అక్కడి నుండి రివ్వున వెళ్ళిపోయాడు. సౌమ్య మందహాసం చేసింది సరేనన్నట్టు. ఆ గదిలో ఒంటరిగా మిగిలిన ఆమె దృష్టిని పుస్తకాల ర్యాక్ ఆకర్షించింది. లేచి ఆ ప్రేమ పుస్తకాలను చూసింది. తర్వాత టీపై మీద పెట్టి ఉన్న స్లిప్ని చూసింది. మెల్లిగా చదువుకుంది. గుండె లవ్ లవ్ అని ఒక నవ్వు నవ్వుకొని మళ్ళీ కుర్చీలో కూర్చుంది. అంతలో సారథి వచ్చాడు ట్రిమ్గా తయారై. టీలు కూడా పట్టుకొచ్చాడు. పేదవాణ్ణి, ఇప్పటికింతకంటే ఏమీ ఇవ్వలేనన్నాడు. ఈ టీ వెనుక ఉన్న మీ సహృదయతకు నేను స్వీకరిస్తున్నానంటూ టీ తాగి త్వరగా పదండి అంది. ఎక్కడికి అంటూ ఆశ్చర్యంగా చూశాడు. తొందరగా వస్తే మీకే తెలుస్తుంది. మిమ్మల్ని ప్రమాదకరమైన చోటికి తీసుకువెళ్ళనులేండి, భయపడద్దు. మీతో అయితే ఎక్కడికైనా నిర్భయంగా రాగలనంటూ ఆమెతో నడిచాడు సారథి. కారు పరుగు తీసింది. డ్రైవింగ్ సీట్లో సౌమ్య, అతని పక్కన సారథి. అతను ఆమె వంక ఆరాధనగా చూస్తున్నాడు. ఆమె కారుని అందంగా నడుపుతుంటే. కారు సముద్ర తీరం వెంట పరిగెట్టి నిర్జీవంగా ఉన్న ఒక చోట ఆగింది. సౌమ్యతో పాటు సారథి కూడా దిగి ఇసుకలోకి నడిచాడు. మంచి చోటు చూసుకుని కూర్చున్నారిద్దరు. సారథి, చెప్ రేపు నా పుట్టినరోజు. వెరీ గుడ్, మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాను. Thank you so much madam. ఈ మధ్య మీరు మా ఇంటికి రావడం మానేశారు. అతను తడబడ్డాడు. అది కాదు, పనేమీ లేక అంటూ ఏదో చెప్పబోయాడు. పనుంటేనే రావాలా? అంటే ఊరికే వస్తే బాగోదు కానీ మనం స్నేహితులం కదా. అవును, కానీ కానీ ఏమిటి కాండి అని సూటిగా చూసింది సౌమ్య. చెప్తే బాధపడతారేమో. క్షమించు సౌమ్య, నేను మీ ఇంటికి రాలేను. అలాగ రాగలిగే అర్హత నాకు లేదని విచారంగా అన్నాడు సారథి. ఏమైందంటూ కంగారుగా చూసిందామె. రేపు మీరు నా పుట్టినరోజుకి రారా? రావాలని ఉన్నా రాలేను. రానివ్వని శక్తి ఒకటి ఉందక్కడ. ఏంటది? వద్దు సౌమ్య, ఆ చేదు నిజం చెప్పి మీ మనసు నొప్పించడం నాకిష్టం లేదు. అందుకే ఇప్పుడే మీకు నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను అంటూ కొంచెం ఆగి, మీరిలాగే ఆనందంగా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలి. మీ జీవితం ఎప్పటికీ వసంతంలా గడవాలి. ఏమైంది సారథి? మీ శుభాకాంక్షల్ని ఇప్పుడు ఇలాగా ముందుగా అందుకునేది లేదు. మీరు రావాలి, వచ్చి తీరాలి. తలంటు పోసుకుని కొత్త బట్టలు వేసుకుని నన్ను అభినందించాలి. నేను అందరూ ఆనందంలో తేలిపోయేలా వయలిన్ మీద అద్భుతమైన సంగీతం అందించాలి. కానీ సౌమ్య, సారథి, స్నేహితులు కనుక మిమ్మల్ని నేను విశ్వసిస్తున్నాను. మీ ఆజ్ఞను ఆనందంగా శిరసా వహించగలను. కానీ మీ ఇంట్లో అడుగు పెట్టడం, క్షమించండి, నాకు శిక్ష అవుతుంది. అవమానకరంగానే ఉంటుంది. అర్థం చేసుకోండి ప్లీజ్. మీరు కోరితే ఇక్కడే ఇప్పుడే వైలిన్ వాయించి.
అంటుండగానే సౌమ్య అతడి కళ్ళలోకి సూటిగా చూసింది. మెల్లిగా అతని చేతిని పట్టుకుని అతని చేతిలోకి తీసుకుంది. ఆ చేతిని మృదువుగా నిమురుతూ, నేనెంత మంచిదాన్నో అంత మొండిదాన్ని కూడా. అవసరమైతే నా గుండె పాషాణం కాగలదు. మీరు చెప్పేది ఎంత బాధాకరమైన విషయమైనా భరిస్తాను. నిజం చెప్పండి. చెప్పదలుచుకుంది మీరు చెప్పకపోతే నేను ఎక్కువ హింస అనుభవిస్తాను. మనం కనీసం స్నేహితులం. స్నేహితుల మధ్య అరమరికలు ఉండకూడదు. నిస్సహాయంగా చూశాడు సారథి. అతనొకసారి కళ్ళు మూసుకున్నాడు. అతనికి గతం గుర్తుకు రాసాగింది. ఆ మధ్య ఒక సాయంత్రం ఏమీ తోచక సౌమ్యతో కబుర్లు చెప్పుకుంటే బాగుంటుందనిపించింది. మీ ఇంటికి బయలుదేరాను అన్నాడతను మెల్లిగా. సారథి వరండా మెట్లెక్కుతున్నాడు. ఎవరికోసం అని కటువుగా వినిపించిందొక స్వరం. సౌమ్య కోసం. ఎవరు నువ్వు అంటూ ఆమె అతని ఎదురికి వచ్చింది. నా పేరు సారథి, సౌమ్యతో పాటు చదువుకుంటున్నాను. ఓ, క్లాస్మేట్వా? ఆ గళంలో హేళన. ఫ్రెండ్ని కూడా అండి. ఏమిటి, నువ్వు సౌమ్యకి ఫ్రెండ్వా? నమ్మాల్సిన విషయమేనా ఇది? నిజంగానే మేం ఫ్రెండ్స్ అండి. అయితే నీ కారేది? కారా? మీ ఆస్తిపాస్తులెంత? పల్లెటూరులో చిన్న ఇల్లు తప్ప, కొంచెం పొలం తప్ప మాకేం ఆస్తులు లేవండి. అయితే నీకు మా సౌమ్యతో స్నేహమేంటి? సి మిస్టర్ సారథి, జాగ్రత్తగా విను. మా సౌమ్య ఆస్తి 10-12 లక్షలు, ఇంకా పైనే. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చెప్పారు, ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఏ మనిషికైనా ఉండాల్సిన కనీసపు ఆస్తి 10 లక్షలు. ఇక్కడ కార్లలో వచ్చేవారు తప్ప కాలినడకన వచ్చే వాళ్ళకి ప్రవేశం లేదు. మా సౌమ్య స్నేహం చేయాలంటే అర్హత కనీసం 10 లక్షల విలువ ఓ కారు. మీ స్నేహాల రహస్యం నాకు తెలుసు. ఈ పరిచయం రేపు స్నేహం, ఎల్లుండి ప్రేమ, మర్నాడు పెళ్ళి. కానీ ఆ పప్పులు నా దగ్గర ఉడకవు. సౌమ్యకి ఆల్రెడీ పెళ్ళైపోయినట్టే. పెద్ద ఆస్తిపరుడు కాచుకొని కూర్చున్నాడు. కాలేజీలో చదువుతుందని నీ అంతస్తు అమ్మాయిని కోరుకోకు. మా సౌమ్య లాంటి ఐశ్వర్యవంతురాలితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? ఇంటికెళ్ళి బుద్ధిగా చదువుకో. డిగ్రీ అయినా అదృష్టం బాగుంటే వస్తుంది. మాలాంటి వాళ్ళ దగ్గర ఏ గుమస్తా ఉద్యోగమైనా దొరుకుతుంది. సాయంత్రం ఏం చదువుకుంటానంటావు? ఎలాగూ నీ పేరు సారథి కనుక ఏ డ్రైవర్గానో పనిచేసి 4 డబ్బులు సంపాదించుకోవచ్చు. ఏవండి అని గట్టిగా అరిచాడు సారథి అవమానం భరించలేక. అర్జెంటుగా అవతలికి నడు. నీకైతే పని పాట లేదు, కానీ మాకు టైం చాలా ఇంపార్టెంట్. నన్ను ఇలా అవమానించడం మీకు న్యాయం కాదు. ఆస్తి లేకపోయినా అలగా మనిషిని కాదు నేను. ఈ డైలాగులు సినిమాల్లో రాణిస్తాయి. ఇతన్ని బయటికి సాగనంపండంటూ నౌకర్లను కేకేయగానే అటువంటి అవసరం లేదులేండి అని ముఖం ఎర్రపడుతుండగా అవమానం భరించలేక చెరచెర బయటకొచ్చేశాడు సారథి. ఇంకెప్పుడు ఆ ఇంట్లో అడుగు పెట్టకూడదని గట్టిగా తీర్మానించుకున్నాడు. అలా జరిగింది సౌమ్య అన్నాడతను తలంచుకొని బాధగా. సౌమ్య ఏమీ అనకపోవడం చూసి తలెత్తి ఆమె వైపు చూశాడు. కంటి నిండా నీళ్లతో చూస్తుందామె. ఆమె అతని రెండు చేతులు పట్టుకుని, జరిగిన దానికి చాలా చింతిస్తున్నాను. ఆవిడ మా అమ్మ. ఆమె తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నాను, క్షమించండి అంటూ అర్థించింది. అతను మౌనంగా, నిజమే, అంత దారుణంగా జరిగాక మీరు ఎలా క్షమించగలరు? శిక్షించండి, మీకు తోచిన విధంగా శిక్షించండి. అమ్మ తరపున నేను సిద్ధంగా ఉన్నాను. వద్దులే సౌమ్య, ఆవిడ మాటలు కఠినంగా ఉన్నాయేమో కానీ అబద్ధాలు కావు. ఆ మాటల్లోని నిజం భరించలేకే బాధపడ్డానేమో. నిజమే, ఆకాశానికి అగాధానికి స్నేహితులం కాగలమా? కయ్యానికి నెయ్యానికి సమానం ఉండాలి. నిజంగానే అది అత్యవసరం. అలా మాట్లాడకు సారథి, అవన్నీ పూర్వకాలం, సమాజం మారింది. ఆ మార్పు పైపైనే సౌమ్య, అంతర్గతంగానూ అవసరమైన విషయాల్లోనూ కాదు. ముఖ్యంగా కలవారికి లేని వారికి మధ్య ఎప్పటికీ ఎవరూ బలమైన వారధి నిర్మించలేరు. దయచేసి మన స్నేహానికి ఇక్కడ చుక్క పెట్టేరాదు, అదే మంచిది. అమ్మ మాటలకేగా మీరింత మారిపోయారు, నిరాశగా నిస్పృహగా మాట్లాడుతున్నారు. సారథి, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఏం జరుగుతుందో చూడండి అని ఆవేశంగా అందామే. సౌమ్య అంటూ ఆశ్చర్యంగా చూశాడు. ఇంకేమీ అనలేదు. మీకు నీకు కూడా కోపం ఎక్కువే అని నవ్వేశాడు. నన్ను మీరిప్పుడు నవ్వించలేరు, ఎంత ప్రయత్నించినా కూడా అంది. అది కాదు సౌమ్య, మనం మీ ఇంటి గేటు దగ్గర కలుసుకుని మాట్లాడుకునే వాళ్ళ ముందుగా ఇలాగా బయటకు వచ్చి, అది వేరే విషయం. మా ఇల్లు నిషిద్ధ స్థలం, ఎందుకు కావాలి? సారథి ఆమె మాటకి సమాధానం చెప్పలేకపోయాడు. ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం పదండి. అప్పుడేనా? నా మూడ్ బాలేదు, అందుకే ముందే చెప్పాను నన్ను ఒత్తిడి చేసి చేదు మాటలు చెప్పించద్దు అని. చెప్పించడం వల్ల ఒక విధంగా మేలే జరిగింది. ఏంటి? తర్వాత చెప్తాను, ముందు పదండి అంటూ దారి తీసింది సౌమ్య. రేపేమేం స్వీట్లు చేయించేది అమ్మాయిని అడిగింది శాంతమ్మ. సౌమ్య మాట్లాడలేదు. ఈసారి వెంకట్రామయ్య అడిగాడు, సౌమ్య రేపేం చేయించమంటావు అని అడుగుతుంది మీ అమ్మ. ఎందుకు రేపేమైనా చేయించడం? ఆమె కటువుగా పలికింది. అదేమిటమ్మా, రేపు నీ బర్త్డే మర్చిపోయావా? నేను పుట్టానా? నేను మనిషినా? శాంతమ్మతో పాటు వెంకటరామయ్య గారు కూడా తెల్లబోయారు. శాంతి, దీనికి ఉన్నట్టుండి గాలో దూలో సోకినట్టుంది, వెళ్ళి ఏ భూత వైద్యున్నో పిలుచుకురండి అంటూ కంగారుగా భర్తను కదిపింది. రక్షరేఖ కట్టించి తెల్లారేటప్పటికి మనిషిని చేయకపోతే రేపటి కోసం చేసిన ఏర్పాట్లన్నీ వేస్ట్ అవుతాయి.
నాకే గాలి ధూళి తోకలేదు, రక్షరేఖ అక్కర్లేదు. పుట్టినరోజు ఎవరు మనుషులు, నేను మనిషిని కాదుగా. మనిషివి కాక మరెవరివే అని ఆశ్చర్యంగా అడిగింది శాంతమ్మ. మనిషినైతే నాకు ఒక మనసుంటుంది. ఆ మనసులో ఇష్టాలు అయిష్టాలుంటాయి. అవి నాకున్నాయని నువ్వు గ్రహించావా? ఏంటి ఇది? నువ్వు మనిషివని నేను గ్రహించకపోవడమా, అంగీకరించకపోవడమా? ఏంటి నువ్వనేది? అయితే నేను మనిషినేనంటావు. అవును, నేను మనిషినైతే నా ఇష్టం వచ్చిన వాళ్ళతో స్నేహం చేయడానికి నాకు స్వతంత్రం ఉందా లేదా? ఎందుకు లేదు? మరైతే నా కోసం వచ్చిన స్నేహితుణ్ణి ఎందుకు అవమానించావు? అతనెవరే? నేనెవరిని అవమానించాను అని ఆలోచనలో పడింది శాంతమ్మ. అతని పేరు సారథి. కాళ్లే తప్ప కారు లేనివాడు, గుణమే తప్ప అట్టే ధనం లేనివాడు, మంచి లక్షణాలే తప్ప లక్షలు లేనివాడు. నాతో చదువుకుంటున్నాడు, నా కోసం వచ్చాడు, నా స్నేహితుడు. అతనితో నువ్వేం చెప్పావు, ఎలా అవమానించావంటూ నిలదీసింది సౌమ్య. వెంకట్రామయ్యకు ఆనందంగా ఉంది అమ్మాయి ఎలా అమ్మని నిలదీసి అడుగుతుంటే. వాడా, వాడు ఆఫ్టర్ ఆల్, అలాంటి వాళ్లతో నీకు స్నేహమేంటి సౌమ్య? నువ్వేంటి, నీ అంతస్తేంటి? ఆస్తులు అంతస్తులు భవిష్యత్తులో ఉంటాయో ఊడతాయో అమ్మా, కానీ ఒక్కటి విను, రేపు నేను పుట్టినరోజు జరుపుకోవాలంటే ఆ ఆఫ్టర్ ఆల్ ఇక్కడ ముఖ్య అతిథిగా ఉండాలి. అంతేకాదు, నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ వేడుకోవాలి అతన్ని, నా సమక్షంలోనే. అలా అయితేనే కార్యక్రమాలు ఏర్పాటు చేయి, లేదంటే లేదని తెగేసి చెప్పింది సౌమ్య. శాంతమ్మ నివ్వెరపోయింది. వెంకట్రామయ్య చిరుసంతహాసం చేశాడు. సౌమ్య మౌనంగా అటు తిరిగింది. సరే, ఏం చేస్తాను? బోలెడంత ఎత్తున ఘనంగా ఏర్పాటు చేశాను, తప్పదు అని వ్యంగ్యంగా అనుకుంది. అలాగే క్షమాపణ వేడుకుంటాను, నువ్వు బర్త్డే చేసుకో. అయితే ఇప్పుడే వెళ్ళి ఆయనకి ఆహ్వానం ఇచ్చిరా. ఇప్పుడా? అవమానించడానికి ఉండని సమయం ఇప్పుడొచ్చిందా? గుర్తుపెట్టుకో, ఆయన వచ్చాకే నేను మనిషిలా ప్రవర్తిస్తా. దాన్ని బట్టి ఆయన ఎలా ఆహ్వానిస్తావో నువ్వే నిర్ణయించుకో. అతను ఎక్కడుంటాడో ఏమో. ఇదిగో అడ్రస్ చూడు. నువ్వు కారులో వెళ్ళి ఆయన నీ ఆహ్వానాన్ని మన్నించకపోవచ్చు. నడిచి వెళ్ళాలా? కన్నతల్లినైనా చూడకుండా ఎంత బాధపడుతున్నావే. తప్పు చేశాక తల్లైనా ఒకటే, పిల్లైనా ఒకటే. నువ్వు తొందరగా బయలుదేరు. శాంతమ్మ దీనంగా కోపంగా చూసి బయటికెళ్ళింది. ఆమె వెళ్ళాక, కంగ్రాట్స్ సౌమ్య, నేను చేయలేని పని నువ్వు చేశావు. నాన్నా. అవునమ్మా, మీ అమ్మ నోరొక తుపాకీ గొట్టం, కంట్రోల్ లేని లౌడ్ స్పీకర్. అటువంటి గయ్యాలిని ఎదిరించగలిగావు. కానీ నేను దురుసుగా ప్రవర్తించానేమో. మృదువుగా చెప్తే వినే రకమా మీ అమ్మ? అంటే విత్తులు జల్లే ముందు చెప్పుతో కొడతారు ధనియాలను, అలా అయితే గానీ మొలకెత్తవు. ఓ, అంటే ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు కరెక్టేనంటావు?
అవునమ్మా సౌమ్య అంటూ లాలనగా పిలిచాడు వెంకట్రామయ్య. ఏంటి నాన్నా, నువ్వు సారథిని ప్రేమిస్తున్నావా? ఆమె జవాబు చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళబోయింది. వెంకట్రామయ్య నవ్వుకున్నాడు. ఈ కాలాన్ని బట్టి వీళ్ళది స్నేహమో ప్రేమో కూడా తెలియట్లేదు. పక్క గదిలో సౌమ్య అద్దం ముందు నిలబడి తనని తను ప్రశ్నించుకుంది. నేను సారథిని ప్రేమిస్తున్నానా? సారథిని చూస్తూనే సౌమ్య కళ్ళు మెరిశాయి. ఆహ్వానించడానికి ఆమె స్వయంగా ఎదురెళ్ళింది. Thanks, మీరొచ్చారు. మీ అమ్మగారిని శ్రమ పెట్టారు. తప్పు చేశాక శిక్ష అనుభవించాలి. జన్మదిన శుభాకాంక్షలతో చిన్ని కానుక. చాలా అందంగా ఉన్నావు సౌమ్య ఈరోజు అంటూ పూలగుత్తిని అందించాడు. వాటిని తీసుకొని ఓ పువ్వు జడలో పెట్టుకుంది. ఎంత అదృష్టం! ఖరీదు చేయని ఆ పువ్వు ఎంత గౌరవం లభించింది. దాని విలువ సూటిగా చూసిందామె అతని కళ్ళలోకి. సౌమ్య, చాలామంది మనల్ని చూస్తున్నారు, పదా లోపలికి రండి అంటూ ఆహ్వానిస్తూ లోపలికి తీసుకెళ్ళింది. హాల్లో చాలా టేబుళ్లున్నాయి. వాటి ముందు కుర్చీల్లో అతిథులు. సౌమ్య కవ్వొత్తులు ఆర్పి కేక్ కట్ చేసింది. ఇప్పుడు చిన్న కార్యక్రమం. సారథి వైలిన్ వినిపిస్తారు, సౌమ్య నాట్యం చేస్తుందని ప్రకటించారు వెంకట్రామయ్య. సారథి వైలిన్తో పాటు పాట కూడా పాడాడు. సౌమ్య నృత్యం చేసింది. అతిథుల కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఒకరిద్దరు వేదికపైకొచ్చి సారథి సంగీతం, సౌమ్య నృత్యము ఒకదానికొకటి అతి చక్కగా అమిరాయి అంటూ ఇద్దరిని అభినందించారు. వాళ్ళలా అభినందిస్తుంటే శాంతమ్మకి ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్టుగా అనిపించింది. ఇంతలో ఆ అబ్బాయి ఎవరు అంటూ అడిగింది వర్ధనమ్మ. ఆమెను గబగబా లోపలికి తీసుకెళ్ళింది శాంతమ్మ. ఏం లేదు, రమేష్ ఫారెన్లో చదువుతున్నాడు కదా, అక్కడ అమ్మాయిలు చాలా సోషల్గా ఉంటారు. అటువంటి వాతావరణం చూసొచ్చే రమేష్ మా సౌమ్య మామూలు అమ్మాయిలా ఉంటే నచ్చలేదేమో, అందుకని ఈ కల్చర్ నేర్పుతున్నానంతే అంది కంగారుగా. పూటకి ఠికానా లేనివాడు కాకపోతే పిడేలు వాయించడం వచ్చు, ప్రాధేయపడ్డాడు. నలుగురి ముందు అవకాశం ఇస్తే తన భవిష్యత్తు బాగుంటుందన్నాడు. అందుకే సరేనన్నాను వదినా, మీరు విశ్రాంతి తీసుకోండి, అసలే మీ ఆరోగ్యం బాగలేదు అంటూ ఆవిడ్ని మరో గదిలో నడిపించుకెళ్ళి పడుకోబెట్టింది. విందు ఘనంగా జరిగింది. సౌమ్య సారథి పక్కనే కూర్చుంది. విందు అనంతరం అతిథులొక్కొక్కరు వెళ్ళిపోయారు. సారథి కూడా వెళ్ళిపోతానన్నాడు. సౌమ్య అప్పుడేనా అంటూ విచారంగా చూసింది. కార్యక్రమాలన్నీ అయిపోయాయిగా. సారథి ఏదో చెప్పబోయింది, చెప్పలేకపోయింది, ఆగిపోయింది. సరే వెళ్ళిరండి అంటూ గేటు దాకా వచ్చి టాటా చెప్పింది. సారథి గదిలోకొచ్చాడు. రండి, మీరెప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నానంటూ నవ్వుతూ అతని గదిలోకొచ్చాడు మోహన్. కంగ్రాచులేట్ చేయడం దేనికి? మీరు ప్రేమలో పడినందుకు, అది వన్ వే ట్రాఫిక్ కానందుకు. మోహన్, ప్రేమ కొన్ని కొన్ని విషయాలు ఎంత దాచినా దాగవు. అయినా ప్రేమించడం నేరం కాదు. ఎందుకు దాచుకోవడం? మోహన్, మీరు చాలా ఉత్సాహంగా చెప్పేస్తున్నారు, కానీ మా విషయంలో చాలా డౌట్లున్నాయి. మొదటిది, మేము ఫ్రెండ్స్ మాత్రమే. సౌమ్య చాలా డబ్బున్నమ్మాయి. ఆమెను నేను ప్రేమిస్తున్నాను, ఆమె నన్ను ప్రేమించడం జరగని పని. ప్రేమకి ఆస్తి అంతస్తులు అడ్డురావు. కథల్లోనూ సినిమాల్లోనూ అంతే కావచ్చు, కానీ ఇది నిజం. నోనో, అంతిమ విజయం ప్రేమదే. ప్రాక్టికల్గా చాలా కేసులు చూసి చెప్తున్నా, నన్ను నమ్మండి. సరే చూద్దాం, నేను కాసేపు చదువుకోవాలి అంటూ సారథి తన గదిలోకి వెళ్ళి పుస్తకం తీశాడు. కానీ పుస్తక పేజీల్లో సౌమ్య కనిపిస్తోంది. అతను పుస్తకాన్ని గుండెలు కదుముకొని సౌమ్య I love you అనుకున్నాడు గాఢంగా. మూసుకున్న అతని కన్నుల వెనుక సౌమ్య నాట్యం చేయసాగింది. అక్కడ తన గదిలో ఒంటరిగా మిగిలిన సౌమ్య కూడా దాదాపు ఇలానే ఉంది. సారథి వాయించిన వైలిన్ని చేతిలోకి తీసుకుంది. దాని నుండి సారథి వాయించిన సంగీతం వినిపించసాగింది. ఆమె ఆ వైలిన్ని హృదయానికి హత్తుకుంది. ఆమె హృదయం సంగీతమయమైంది. కొన్ని నిమిషాల తర్వాత సారథి I love you అనుకుందామే ఉద్వేగంగా. ఆమె కాగితము కలము అందుకుని ఏదో రాసింది చకచక. అక్కడ సారథి కూడా అలానే ఉత్తరం రాస్తున్నాడు. అదే క్షణంలో అమెరికాలో రమేష్ కూడా పెద్ద ఉత్తరం రాస్తున్నాడు.